మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు. సర్పములారా, సర్పసంతానమా, నరశిక్షను మీరు ఎలాగు తప్పించుకుందురు? అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరముల్లో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు. నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును. ఇవన్నీ ఈ తరం వారి మీదకి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా? కోడి తన పిల్లలను తన రెక్కల కిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగున నేనును మీ పిల్లల్ని ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు వల్లకపోతిరి.